కొత్తపట్నం మండలం రాజుపాలెం గ్రామంలో మీ భూమి మీ హక్కు రాజముద్రతో పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పంపిణీ చేసిన ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ అధికారులు పాల్గొన్నారు.
మనం చేస్తున్నాం. పాస్ పుస్తకాల పంపిణీ కోసం రాజుపాలెం విచ్చేస్తున్న శ్రీ శ్రీ దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు ఎమ్మెల్యే గారికి రాజుపాలెం తరఫున స్వాగతం, సుస్వాగతం.
అది కరెక్ట్. అయ్యమ్మా.
మండల రైతు సంఘం అధ్యక్షులు మాటూరి కృష్ణారెడ్డి గారిని స్టేజ్ మీద రావాల్సిన, మండల బీసీసీఎల్ అధ్యక్షులు ఈర్ల మహేష్ గారు.
వినిపించమన్నారు సార్. నుంచి ఒక సందేశం ఇవ్వమని మనకు ఒక పాంప్లెట్ ఇచ్చిన్నారు. అది మన వాళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. మీ భూమి మీ హక్కు ప్రభుత్వ సంవత్సర కానుకగా భూ హక్కు పత్రాల స్థానంలో ప్రభుత్వ రాజముద్రతో కూడినటువంటి కొత్త కొత్త పట్టదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. రీసర్వే పూర్తయినటువంటి 4783 గ్రామాలలో మన స్టేట్లో 22,33,633 కొత్త రాజముద్ర కలిగినటువంటి పాస్ పుస్తకాలను పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మొన్న 2వ తేదీ నుంచి రేపు 9వ తేదీ వరకు కూడా గవర్నమెంట్ ఈ యొక్క షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. మన రాష్ట్రంలో జనవరి 2 నుంచి 9వ తేదీ వరకు కూడా జరుగుతూ ఉంది. మన మండలంలో ఆల్రెడీ పాదర్తి, పాయక కండ్రిక ఈ 2 విలేజెస్ ఆల్రెడీ అయిపోయింది. ఇది మనకు రాజుపాలెం. మనకు మొత్తం 7 రెవెన్యూ విలేజెస్ ఉంటేను అందులో 6 రెవెన్యూ విలేజెస్ రీసర్వే అయిపోయింది సార్. ఒకే ఒక అల్లూరు కొత్తపట్నం అనేటువంటి రెవెన్యూ విలేజ్ రీసర్వే జరగాల్సి పెండింగ్ ఉంది. మిగిలిన మొత్తం 6 విలేజెస్ అయిపోయింది. ఇందులో 3 విలేజెస్కి సంబంధించి ఆల్రెడీ ఈ యొక్క పాస్ పుస్తకాలు వచ్చినాయి, రాజముద్రతో పాస్ పుస్తకాలు. ఇందులో పాదర్తిను పాయకరాయ కండ్రిక ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశాం సార్. ఈరోజు రాజుపాలెం స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఈ రాజుపాలెం మొత్తం మన మండలంలో పాయకరావు కండ్రికకు 214 రాజముద్రతో పాస్ పుస్తకాలు వచ్చున్నాయి. పాదర్తి 1737 వచ్చున్నాయి. రాజుపాలెము 571, మొత్తంగా 2522 పట్టదారు పాస్ పుస్తకాల రాజముద్రతో మన మండలం వచ్చిన్నాయి. ఇంకా ఈతముక్కల, మడనూరు, ఆలూరు ఈ విలేజెస్ సంబంధించి కూడా 10 రోజుల్లో మనకు పాస్ పుస్తకాలు వస్తాయి. ఈ యొక్క పాస్ పుస్తకాల డిస్ట్రిబ్యూషన్ అనేది గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో వారి యొక్క ఆధ్వర్యంలో పంపిణీ చేయవలసిందిగా ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. కాబట్టి ఈ పంపిణీని మొదలు పెట్టవలసిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని నేను కోరుతా ఉన్నాను. సార్,
డైరెక్ట్గా ఆయన మాట్లాడు.
గౌడ్ గారు ఇప్పుడు మన సభను ఉద్దేశించి మాట్లాడతారు.
సార్, ఇప్పటిదాకా మాకున్న అతిపెద్ద సమస్య ఏంటంటే మా మండలంలో మీరు అనుకోవచ్చు సంవత్సరానికి ఒక మోటుపల్లి లక్ష్మణ వేదిక మీదకి రావాల్సిందిగా కూర్చో ఉన్నాం సీనియర్ నాయకులు. ఇప్పుడు దాకా మాకున్న సమస్య ఏంటంటే మా మండలంలో మిగతా మండలాల్లో మిగతా నియోజకవర్గ అప్పుడు వ్యవసాయం ఈజీ అయింది మన మండలంలో. అప్పుడు అందరూ ప్రభుత్వం చుట్టూ రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగితే అప్పుడు మనకు అసైన్మెంట్ ల్యాండ్గా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ ల్యాండ్ను అట్లానే కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కూడా ఏంటంటే పాస్ పుస్తకాలు కూడా ఎవరైతే ఆన్లైన్లో ఉన్నారో వాళ్ళ పేరు మీదే మంజూరు అవుతుంది. ఇప్పుడు భూముల రేట్లు పెరిగినాయి. పాత వాళ్ళ పేరు మీద మనం ఇప్పుడు పాస్ పుస్తకాల్ని మంజూరు చేస్తే మనకి ఇచ్చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, నూతనంగా ఎంఆర్ఓగా బాధ్యతలు చేపట్టినటువంటి రామానాయుడు గారికి, మా ఏఎంసీ చైర్మన్ గారు శ్రీ దాచిగర్ల వెంకట్రావు గారికి, మా సర్పంచ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్నటువంటి రైతులకు, గ్రామస్తులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు మనం గతంలో 19-24 గత ప్రభుత్వంలో ఒక రకమైనటువంటి సైకో పాలనని మనం చూసాము. ఆ పాలనలో కొన్ని విలేజ్ల్లో ఎవరి భూమి ఎవరున్నారో వాళ్ళకి హద్దులు తేల్చండి అని చెప్పేసి వాళ్ళని నిర్ణయించమని చెప్పి మనకి గవర్నమెంట్ ఒక కార్యక్రమం తీసుకోగా, ఆ కార్యక్రమంలో ఒక్క రైతుకు కూడా తన పొలం తన దగ్గర లేదు. ఎకరా ఉంటే 90 సెంట్లు, 90 సెంట్లు ఉంటే 80 సెంట్లు, పక్కనోడిది నాకు, నాది పక్కనోడికి, ఇట్లా గజిబిజిగా ఈ రీసర్వేలో ఒకరిదొకరికి సమస్యలు పరిష్కరించాల్సింది పోనిచ్చి సమస్యలు పెంచిపోయారని చెప్పి మనం చెప్పుకోవాలి. వాడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకుని మనకి పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరు చేశాడు.
కష్టం మంది, భూమి మంది, ఫోటో ఏమో అయింది. ఇప్పుడు భూమి మందా అయిందా అర్థం కాని పరిస్థితుల్లో ఎలక్షన్కి వచ్చినటువంటి ఎన్డీఏ పార్టీలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఆనాడు ఎన్నికలకు ముందు ఒక వాగ్దానం ఇచ్చినాయి, మేము వస్తే అధికారంలోకి టైటిల్ డీడ్ యాక్ట్ని తీసుకొస్తాము అని చెప్పేసి ఒక నినాదంతో రైతులకి ఒక హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ముందు గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ టైటిల్ డీడ్ యాక్ట్ని సంతకం చేస్తూ, మీ భూమి రాజముద్రతోటి మీకు నేను పాసు పుస్తకాలు పంపిణీ చేస్తాను, కాబట్టి అది మీ భూమి, మీ కష్టంతో మీ తాత తల్లిదండ్రులు సంపాదించిన భూమి కాబట్టి మీకే హక్కు. ఎవరు ప్రైవేట్ వ్యక్తులు లేకపోతే అధికారంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా గవర్నమెంట్లు వస్తుంటాయి పోతుంటాయి కాబట్టి ఎవరి ఫోటోలు అక్కర్లేదు, మీకు ప్రభుత్వం రాజముద్రతోటి మీకు నేను పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేస్తానని చెప్పేసి ఒక హామీని నెరవేరుస్తూ ఈ రోజున మన మండలంలో ఆల్రెడీ శంకువానిగుంట, పాదర్తి ఆల్రెడీ జరుగుతూ ఉంది. మూడో గ్రామమైనటువంటి మన ఊర్లో ఈ రోజున పంపిణీ కార్యక్రమానికి మన ప్రియతమ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు, ఎంఆర్ఓ గారు ఈరోజు మన ముందుండి ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నారు. చాలా తక్కువగా ఉంటుంది. కానీ మా మండల పరిస్థితి ఏంటంటే అప్పుడు ఇసుక దెబ్బలు ఉండే కాబట్టి అది పెద్ద సాగుకి అనువుగా ఉండేది కాదు కాబట్టి, నీటి వసతి కూడా ఉండేది కాదు కాబట్టి, దొరువులు దవ్వి నేలపాతలు పోసుకుని కష్టపడితేనే వచ్చే భూమి కాబట్టి, సాగులోకి వచ్చే భూమి కాబట్టి ఆనాడు ఎవరు పెద్ద పురాతనంలో ఎవరు ముందుకు వచ్చిన దాఖలాలు లేవు. అందుకనే అవి అసైన్మెంట్ ప్రభుత్వ భూమిగానే ఉండిపోతే తర్వాత మొదట ముఖ్యమంత్రిగా అయిన సమయంలో ఈ నేలపాతలు పోసి
మీరు రాష్ట్రంలో మొన్న రైతులంతా మేల్కొని గత ప్రభుత్వాన్ని పారదోలడం బట్టి సరిపోయింది. కానీ ఈయన జగనన్న ఫోటో మాత్రం వేసుకున్నాడు. ఈసారి కానీ మళ్ళీ గవర్నమెంట్ వచ్చినట్టయితే ఆయన పొలాలన్నీ కుదవ పెట్టుకొని బ్యాంకుల్లో అప్పులు తెచ్చేవాడు. ఇది వాస్తవం. ఎట్లా మన రైతులు అందరూ మేల్కొని ఆ గవర్నమెంట్ని పారదాలు బట్టి సరిపోయింది. కానీ లేకపోతే ఈ ఆయన పేరు మీద ఆయన ఫోటో ఏంది, మన పాస్బుక్ల మీద ఆయన ఫోటో ఏంది, మన సరే అద్దురాల మీద ఆయన ఫోటో ఏంది, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి వృధాగా ఎప్పటి నుంచి బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి కూడా ఎవరు కూడా వాళ్ళు కూడా వేసుకోవాలి ఫోటోలు. ఈయన అద్దురాల మీద ఫోటోలు, పాస్బుక్ల మీద ఫోటోలు, ఈ విధంగా. ఎందుకంటే అది ఒక ముందు కుట్ర. ముందుగానే చాలా భూములు తెలియకుండా కార్పొరేషన్లో ఈ కాలేజీలు ఎన్నెన్నో కుదవ పెట్టేసి డబ్బులు తేవడం జరిగింది. అదేవిధంగా రైతులు కూడా తెలియకుండా ఈ విధంగా చేయటం జరిగేది. కాబట్టి ముందుగానే మన రైతులంతా మేల్కొని ఆ గవర్నమెంట్ను పాల్గొనటం చాలా మంచి శుభ పరిణామము. ఈరోజు హ్యాపీగా మీ పాస్బుక్ మీద మీ ఫోటో, గవర్నమెంట్ రాజముద్ర ఉంటే మనకి హ్యాపీగా రైతు ధైర్యంగా ఉంటాడు. ఆ పాస్బుక్ తీసుకొని జగన్ కనపడంగానే వాడు ఎప్పుడు నొక్కిపోతాడు రా మన పొలాలనే భయంగా ఉండేది. కాబట్టి ఈరోజు అది లేకుండా మనకి గవర్నమెంట్ మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లో ఇచ్చిన హామీ ప్రకారం ఇందాక మన రామచంద్ర గౌడ్ చెప్పాడు, ఎకరా ఉంటే 90 సెంట్లు, 90 సెంట్లు ఉంటే 80 సెంట్లు. అదేవిధంగా ప్రతి ఒక్కటి కొలతలు కూడా రీసర్వేలో కూడా చాలా మందికి వాడి పొలంలోకి రాయేయటం, వాడి ఇడుతున్నరే నాకు అక్కడ దాకా ఉంది నీకు తెలుసు కదా పూర్వం నుంచి ఇక్కడ రాయి ఉంటే అక్కడ వేసారు అని చెప్పి వీళ్ళు వీళ్ళు కొట్టుకోవటం, రైతులకు తగులు పెట్టడం, ఈ విధంగా చాలా ఇబ్బంది పెట్టారు. కాబట్టి ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చినాక ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినట్టుగా మళ్ళా రీసర్వే జరిపించి కరెక్ట్గా హద్దులు తేల్చి ఈరోజు మనకి పాస్బుక్లు రాజముద్రతో ఇస్తున్నారు. ఇది మన ముఖ్యమంత్రి గారికి మనం అంతా కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదే ఈరోజు జాయిన్ అయిన మన ఎంఆర్ఓ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క రైతుకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పెద్దలందరికీ, మన గ్రామం నుంచి వచ్చిన రైతులందరికీ అందరికీ నమస్తే. ఈ పట్టాదారు పాస్బుక్ అనేది మనకి తాతల తరాల నుంచి ఇచ్చిన, మన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి. అటువంటి దాన్ని రీసర్వే పెట్టి దాని మీద కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి, అదేవిధంగా మన పాస్బుక్ మీద మన తల్లిదండ్రులు కానీ మన పేర్లు కానీ ఉండాల్సింది, మన ఫోటోలు కానీ ఉండాల్సింది, అతని బొమ్మలు వేసుకొని అతని ఫోటోలు వేసుకొని ఆ పాస్బుక్లు ఆ బొమ్మలకి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్రాన్ని నాశనం చేసిన అటువంటి అతనికి ఇంకా కూడా జనాలు పొట్టేళ్ళు కోసి రక్త తర్పణం చేస్తున్నారు. అసలు ఏం చేస్తున్నారు ఈ జనాలు, అసలు అర్థం కావట్లేదు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం ఎలాగైతే మళ్ళీ ఎప్పుడులాగే పాస్బుక్లు మళ్ళీ మీకు ఇస్తానని మొదటి సంతకం పెట్టి అలాగే మనకి మామూలుగా ఈ పాస్బుక్లు వేయడం జరిగింది.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, మీ భూమి మీ హక్కు అనే కార్యక్రమం పాస్బుక్లు డిస్ట్రిబ్యూషన్ ద్వారా ఈరోజు రాజుపాలెం గ్రామానికి విచ్చేసిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా గ్రామస్తులకి, మా మహిళా తల్లులకు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు మన ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు రామానాయుడు గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ వెంకట్రావు గారు, రామచంద్ర గౌడ్ గారు, మన గ్రామ పార్టీ అధ్యక్షులు జాలయ్య గారు, సర్పంచ్ పోలమ్మ గారు, బలగాని వెంకటేశ్వరరావు గారు, మోటుపల్లి లక్ష్మణ్ గారు, రైతు నాయకులు కృష్ణారెడ్డి గారు, క్లస్టర్ జాలరామ్ గారు, అదేవిధంగా మండల యువత అధ్యక్షులు దేవప్రసాద్ గారు, తిరుపతిరావు గారు, జక్రీ గారు, మహేష్ గారు, మన ఇన్ఛార్జి గోపి గారు, అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకసారి మనం ముఖ్యంగా అన్ని ఏరియాలలో, అన్ని ఊళ్ళల్లో కూడా పాస్బుక్లు ఏదైతే ఉందో అది రాజముద్రలతోటి ఈరోజు ముద్రించి తప్పులు ఏమైనా ఉన్నా కూడా దాన్ని కరెక్షన్ చేసి ఈరోజు అందరికి కూడా పాస్బుక్లు ఇస్తున్నారు. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు ఇందాక మన వాళ్ళంతా కూడా మాట్లాడారు, అది వరకు పాస్బుక్లు ఉండేవి. లాస్ట్ గవర్నమెంట్లో ఈ జగన్ బొమ్మ వేసి పాస్బుక్లు ఇచ్చారు. ఇప్పుడు ఎందుకంటున్నామంటే మన కష్టార్జితం, మన తండ్రులు లేకపోతే మన తాతలు నాటిచ్చిన పొలాలు అవి. అలాంటిది లేదా మనం డబ్బులు పెట్టి కొనుక్కునే పొలాలు అవి. అలాంటి పొలాల్ని ఈరోజు ఆయన ముద్ర వేసుకోవడానికి ఆయన ఎవరు, ఆయనకు హక్కే ఉంది. ఆయన పాటికి ఆయన ముద్రలు వేయించుకొని ప్రభుత్వ డబ్బుతోటి పుస్తకాలు వేసి దానికి ఆయన ఫోటో పెట్టి, అవసరమైతే కూడా దీని ల్యాండ్ కూడా మేము బ్యాంకుల్లో పెట్టేసి అవసరం అభివృద్ధికి డబ్బులు తీసుకుంటాం అనే పరిస్థితుల్లో పోయినసారి ఆయన ఇష్టారాజ్యంగా ఒక సైకో ప్రభుత్వం లాగా ఒక నియంత పాలనలో మనందరం కూడా చూసాం. ఆ తర్వాత ఆ రోజు ఉండే ఎన్నికల టైంలో కూడా మీరు ఎవరు అధైర్యపడద్దు, రైతులందరూ కూడా తప్పకుండా కూడా రేపు మన ప్రభుత్వం రాగానే రాజముద్రతోటి మీకంతా కూడా పాస్బుక్లు మళ్ళా కూడా మనం చేస్తామని చెప్పేసి ఏదైతే మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్పారో దాని పద్ధతిగా ఈరోజు అన్నీ కూడా కరెక్షన్ చేసి మళ్ళా మంచి పాస్బుక్లు ఇస్తున్నారు. ఈ పాస్బుక్లు ఇదివరకు మాదిరి కాదు, దీంట్లో కొన్ని ప్రత్యేకతలు కూడా, దీంట్లో మనకి బార్ కోడ్ కూడా ఇచ్చారు. మనం ఈసీలో కానీ ఆఫీసులకు పోయేసి తిరగటం కానీ అన్నీ లేకుండా బార్ కోడ్ చూసుకుంటే మీకు ఎన్ని ఎకరాలు, ఎన్ని సెంట్లు, ఎక్కడ ఉంది, అది కరెక్ట్గా ఈసీ మన పేరు మీదే ఉందా లేదా అన్నీ కూడా మనం బుక్ పెట్టుకొని చూసుకోవడానికి కూడా మనకు అవకాశాలు ఉండేటట్టుగా దీన్ని అన్నీ కూడా చేశారు. దీంతోపాటు మనకి మీరు ఒకసారి క్లియర్గా మీరు తీసుకునేటప్పుడు పాస్బుక్ మీ పొలం కూడా కరెక్ట్గా చూసుకోండి. అది ఎకరా 20 సెంట్లు ఉంటే 20 సెంట్లా, లేకపోతే 30 సెంట్లా, లేకపోతే ఏముంది అనేది కూడా మెజర్మెంట్ మీరు కరెక్ట్గా చూసుకోండి. అది అదేవిధంగా మీ తప్పులు కూడా, మీ నాన్నగారి పేరు కరెక్ట్గా ఉందా, ఇంటి పేరు కరెక్ట్గా ఉందా, లేకపోతే నీ పేరు ఏమైనా తప్పులు పడ్డాయా, ఇవన్నీ కూడా చూసుకొని తీసుకోండి. అలాంటిది ఏదన్నా కూడా తప్పులుండి ఏదన్నా ఉన్నప్పుడు ఎమ్మెల్యే మన ఎంఆర్ఓ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు మళ్ళీ కూడా కరెక్షన్ చేసి మీకు కొత్తగా మళ్ళీ పాస్బుక్లు తీసుకొచ్చి ఇస్తారు. ఎందుకంటే మీరు తీసుకోకుండా అట్లే తీసుకొని రేపు 4 నెలల తర్వాత ఎప్పుడో మీకు పొలంలో మీకు బ్యాంకు లోనుకో దేనికో పోయేసి బ్యాంకులో వాళ్ళకి ఇచ్చే లోపలికి నీ పేరు తప్పు ఉంది, లేకపోతే నీది సరిగ్గా నెంబర్ లేదు, ఇంటి పేరు తప్పు ఉంది, మీ తండ్రి పేరు తప్పు ఉంది అని చెప్పేసి అంటే మళ్ళీ అప్పుడు మళ్ళీ మనం మార్చుకోవాలంటే ఇబ్బందులు వస్తాయి. మీరు అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకొని దాని తగ్గట్టుగా పాతది ఏదైతే మీ దగ్గర ఉన్నాయో అవన్నీ కూడా సబ్మిట్ చేసి మీకు థంబ్ ఇంప్రెషన్ వేస్తే మీకు కొత్త పుస్తకం హ్యాండ్ ఓవర్ చేస్తారు. అదేవిధంగా కొన్ని బైఫర్కేషన్ అన్నదమ్ములు ఉంటారు, 10 ఎకరాల పొలం ఉంటుంది, అన్నదమ్ముల పేర్ల మీద ఉంటుంది. అన్నదమ్ములది కూడా బైఫర్కేషన్ కావాలంటే కూడా ఎవరికి వాళ్ళ పేర్లు కావాలంటే కూడా మీరు చెప్పండి. ముందుగా చెప్పారంటే ఎవరికి ఎన్ని ఎకరాలు ఏంటి అని అంటే దాన్ని కూడా మీకు చేసి ఎవరు అన్నకైతే ఎన్ని ఎకరాలో, తమ్ముడికి ఎన్ని ఎకరాలో, లేకపోతే కొడుకు తండ్రికి ఏదైనా చేయాలన్నా కూడా దాన్ని కూడా ఎవరికి వాళ్ళు చేయటానికి కూడా ఇప్పుడు అవకాశం ఉంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనకి ఏదైతే ఇందాక మన రామచంద్ర గారు మాట్లాడుతున్నట్టు రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. దాన్ని కూడా ఈరోజు ఏదైతే 22Aలో ఉన్నా, లేకపోతే ఎక్స్టెండ్ వెరిఫికేషన్ కానీ, జీరో ఖాతా కానీ, అదేవిధంగా 22A BCD deletions కానీ, ఇలాంటివన్నీ కూడా ఏదైతే ఉన్నాయో తొందరలోనే జీవో ఇచ్చారు నిన్న. అది ఆర్డీఓ ఎంఆర్ఓ లెవెల్లోనే మన ఊర్లోనే మనం పరిష్కరించుకోవచ్చు. మనం ఏదైతే ఉన్నాయో దాన్ని అన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ పండగ అయిపోయిన తర్వాత తప్పకుండా ఎంఆర్ఓని ప్రతి గ్రామంలో ఆ విఆర్ఓ, ఎంఆర్ఓ, తర్వాత మన ఆర్ఐ సర్వేయరు అందరూ కూడా ఒక్కొక్క ఊర్లో 3 గంటలు 4 గంటల సేపు గ్రామ సభలాగా ఇలాగనే వాళ్ళు వచ్చి ముందు రోజే మీకు చెప్తారు, కూర్చుంటారు. మీకు పొలాలలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా సర్వేయర్తో పని ఉంటే సర్వేయరు, లేకపోతే డాక్యుమెంట్ ఇప్పుడు 22A ఉంటే డిలీషన్స్ ఏదన్నా ఉన్నా, లేకపోతే ఏ ఇబ్బందులు ఉన్నా కూడా ఆ రోజు ఆయన తీసుకొచ్చి ఇచ్చారంటే రెవెన్యూ సమస్యలు అనేది పూర్తిగా తగ్గించడానికి మన వంతు మనం కృషి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనకు రేపు మళ్ళీ ఆయన వచ్చేటప్పుడు మాత్రం అందరూ కూడా మళ్ళా పనులకి వాటికి వెళ్లకుండా ఒకరోజు మాత్రం మీకు పొలంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని రెక్టిఫై చేయించుకోండి. పొద్దుగూకులు మళ్ళా వాళ్ళు రారు కాబట్టి ఆయన ఉన్నప్పుడే మన సమస్యలు ఏమన్నా చెప్పి ఆ రోజు అన్నీ చేయించుకుంటే, కావాలంటే సర్వే చేయమంటే కూడా సర్వేయర్ కూడా అక్కడ ఉండేటట్టుగా చేస్తా, విఆర్ఓ కూడా ఉంటాడు. కాబట్టి ఒక్కో రోజు ఒక్కో ఊరు పెట్టుకుంటే ఒక నెల రోజుల లోపల అన్నీ కూడా గ్రామాల్లో ఈ మేజర్ సమస్యలు తగ్గుతాయి అని చెప్పేది నా ఉద్దేశం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చూసుకొని చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా నిన్న నీళ్ళది కూడా చెప్పాడు, ఏదైతే అల్లూరు మనకి ఈత మొక్కలు కానీ మనకు రాజుపాలెం కానీ ఇవన్నిటికి కూడా నీళ్లు రావాలంటే చిన్నది అక్కడ చేయాలన్నాడు. అది ఖచ్చితంగా తొందరలోనే శాంక్షన్ చేయించి మనకి ఇబ్బంది లేకుండా నీళ్లు కూడా అవన్నీ కూడా చేస్తారని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పండగ వస్తుంది, పొద్దున్నే మన వాళ్ళు ఎంపీడీఓల్ని, అదేవిధంగా ఎంఆర్ఓల్ని, అదేవిధంగా అందరినీ కూడా సెక్రటరీలు అందరినీ కూడా పిలిచా. మీ ఊరు సెక్రటరీ వచ్చాడా? ఏడి? అది అయిపోయి ఎప్పుడు అయిపోయింది, రాలేదట ఆయనకి. సెక్రటరీలు అందరినీ కూడా పిలిచా. పండగ వస్తుంది కాబట్టి ఊరంతా కూడా బాగుండాలి, ఊరిలో కూడా ఎక్కడ చెత్త కనపడకూడదు, ఊరు లైటింగ్ స్తంభాలు అన్ని లైట్లు వెలగాలి. అదేవిధంగా కాలువలు కూడా అన్నీ కూడా బ్లీచింగ్ చేసి కాలువలు తీసి నీట్గా ఎక్కడ కూడా చెత్త కనపడకుండా ఉండాలని చెప్పి ఒక కార్యక్రమం కూడా పెట్టాం. వాళ్ళంతా కూడా 2 రోజుల నుంచి మొదలు పెడతారు. ఊరంతా కూడా మీరు కూడా నాయకులు అనే వాళ్ళు కూడా బయటకు పోకుండా అందరూ కూడా ఉండి ఊరు ప్రతి ఊరు కూడా మన ఇల్లు ఎలా శుభ్రం చేసుకుంటామో మన గ్రామాన్ని కూడా అదేవిధంగా శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకుంటే దోమలు కానీ అన్నీ కూడా మందులు కూడా కొడతారు, బ్లీచింగ్ చేస్తారు, ఎక్కడా కూడా మీకు ఇబ్బందులు లేకుండా మన ఊరు బాగుండేటట్టుగా మీ అందరూ కూడా సహకారం ఉండాలి. నాయకులు అనే వాళ్ళు కూడా అందరూ కూడా ఏ ఊరికి ఆ ఊర్లో రేపు మొదలుపెట్టినప్పుడు మాత్రం అందరూ ఉండండి. ఒక్కో ఊరికి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి అవసరమైతే ఎక్కువ మంది ఇలా కూలి వాళ్ళని తీసుకొచ్చి అయినా దాన్ని ఊరంతా కూడా శుభ్రం చేసే కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. దాన్ని కూడా పండక్కి కొత్త మన ఇల్లు మనం పైనుండే గిన్నెలు కూడా తీసుకొని ఎట్లా కడుక్కొని మనం ఎట్లా శుభ్రం చేసుకుంటామో ఆ విధంగా మన గ్రామాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. దాని తగ్గట్టుగా మన చుట్టాలు బంధువులు వచ్చినప్పుడు కూడా మన ఊరిని చూసి ఎవరు ఇక్కడ ఉండే నాయకులు ఎవరు అనేది కూడా మిమ్మల్ని అడిగేటట్టుగా చేసే వాళ్ళని కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేసేటట్టుగా మనం పనిచేసుకోవాలని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ఒక్కోటి మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సీసీ రోడ్లు మొత్తం కూడా దాదాపు మన గ్రామంలో చేసేసాం. మీరు పెట్టలేదా?
ప్రపోజ్ పెట్టున్నాం, ఇప్పుడు వేయలేదు మనది.
అంటే మనకు మొత్తం మనకు వచ్చే లోపల 7 గ్రామాలు మొత్తం కంప్లీట్ చేసాం. ఆ మండలం ఒంగోలు మండలం అంతా కూడా సిసి రోడ్లు కంప్లీట్ చేసాం. ఏడుకొచ్చేకి 7 గ్రామాలు పెట్టాం. ఇంకో నెక్స్ట్ ఫేజ్లో 8 గ్రామాలు కూడా ఒక్క రోడ్డు కూడా పెండింగ్ లేకుండా ఆ రోడ్లన్నీ కూడా వేస్తాం. మన 7.5 కోటి వచ్చినప్పుడు 7.5 కోటి అన్ని ఊళ్ళకి 1, 2 ఎందుకని ఒక పక్క నుంచి అన్నీ కంప్లీట్ చేసుకుంటా ఆ 7 ఊర్లు చేసాం. రేపు మన ఊర్లోకి పెట్టినప్పుడు మన ఊర్లో కూడా అన్నీ కూడా కంప్లీట్ అవుతుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా శ్మశానాలకు కూడా ఫెన్సింగ్ కానీ ఆరాం క్షేత్రం కానీ అవన్నీ కూడా చేసాం. ఈరోజు ఆర్ఓ ప్లాంట్ కూడా,
2 ఆర్ఓ ప్లాంట్లకి మళ్ళీ ప్రపోజ్ పంపించేస్తాం.
ఆర్ఓ ప్లాంట్లు కూడా మనకి మంచినీళ్ళు కూడా మనకి వచ్చే లోపలికి 7.5 కోటి పెట్టున్నాం మనం. ఆల్రెడీ శాంక్షన్ అయింది. 7.5 కోటి వచ్చిందంటే మన మండలంలో ప్రతి ఊర్లో కూడా ప్రతి ఇంటికి కుళాయి ఉంటుంది. ప్రతి ఇంటికి కూడా ఓవర్ ట్యాంక్ నుంచి మంచి నీళ్ళు వచ్చేటట్టుగా, ఇంటింటికి నీళ్ళు వచ్చేటట్టుగా దాన్ని కూడా పెట్టున్నాం. తొందరలోనే దాన్ని మొదలు పెట్టుకున్న తర్వాత మన ఊర్లో మంచినీళ్ళ సమస్య అనేది ఏ ఊర్లో ఉండకూడదు అనేదే మన దాంతోపాటు ఎస్టిమేషన్లు కూడా అన్నీ వేసి శాంక్షన్ చేయించామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. దాంతోపాటు ఆర్ఓ ప్లాంట్లు కూడా ఈరోజు మండలంలో ఒక 5 ప్లాంట్లు ఇక్కడ అడిగారు. అదేవిధంగా మనకు ఆ మండలంలో వచ్చాక 4 ప్లాంట్లు అడిగారు. పోయినసారి 14, 19లో కూడా కొన్ని ఆర్ఓ ప్లాంట్లు కూడా పెట్టాం. ఇంకా మిగతా ఏ అయితే ఉన్నాయో దాన్ని కూడా పూర్తి చేస్తాం. పెద్ద పంచాయతీ అయితే 2 పెడతాం. అదేవిధంగా SC colony, ST colony, BC colony అన్నిటికి కూడా వచ్చేటట్టుగా మనకి నాణ్యతమైన వాటర్ తాగేటట్టుగా, అదేవిధంగా ఆ బబుల్ కూడా తక్కువ రేటుకి ఏదో 6 రూపాయలు 7 రూపాయలకి అమ్మేది కాదు, మినిమైజ్ దాని మెయింటెనెన్స్ ఖర్చుతోటి వచ్చే విధంగా దాన్ని కూడా మనం ఆర్ఓ ప్లాంట్ కూడా అన్ని ఊర్లలో కూడా ఈ సంవత్సరం లోపల అన్నీ కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఇంటర్నల్ రోడ్స్ కూడా 20 లక్షలు ఆల్రెడీ పెట్టాం. ఏదైతే ఇంటర్నల్ రోడ్స్ ఉన్నాయో దానికి కూడా పెట్టున్నాం, అది కూడా స్టార్ట్ చేస్తారు. ఇదివరకు 14, 19లో ఏ విధంగా మీ గ్రామాలన్నీ కూడా డెవలప్ చేసామో దానికి మించి ఇప్పుడు కూడా ఊళ్ళన్నీ కూడా అన్ని విధంగా ఉండేటట్టుగా దానికి కూడా అన్నీ కంప్లీట్ చేస్తున్నాం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీ అందరం కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఏదైతే పండగ దీనికోసం కూడా దగ్గర దగ్గర ఇక్కడ 3427 మంది మన గ్రామాల్లో ఉన్నా అందరికి కూడా ప్రతి ఇంటికి పోయినసారి గవర్నమెంట్ రాగానే కూడా ప్రతి ఇంట్లో కూడా ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో కూడా సర్వే చేసి ఆ రోజు సర్వే రిపోర్ట్ కూడా పెట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ కూడా గవర్నమెంట్ కూడా సర్వే చేపిస్తుంది. ఇదే మనం వచ్చిన తర్వాతే మనం చేపించాం. ఎందుకంటే ఇంట్లో కూడా సమస్యలు తగ్గాలి. సొంత ఇల్లు ఉందా లేదా, అదేవిధంగా ఇంట్లో పెన్షన్లు ఏమైనా అవసరమైతే పెన్షన్లు ఉన్నాయా, రేషన్ కార్డులు ఉన్నాయా, అదేవిధంగా ఏమైనా వాటర్ సమస్య ఉందా, పొలాల సమస్య ఉందా, ఉద్యోగాలు లేక ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్కటి ఏ హౌస్లో ఏ ఇబ్బందులు ఉన్నాయో దాన్ని కూడా అన్నీ కూడా నోట్ చేసుకున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ పాస్బుక్లు అనేది మీరు మళ్ళా మళ్ళా కూడా చేసుకునేవి కాదు కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా మీ ఇంటి పేర్లు అవన్నీ కూడా చూసుకొని మీ పాస్బుక్లు జాగ్రత్తగా పెట్టుకోవాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటూ.
ఎకరా 86 సెంట్లు అయితే ఎకరా 26 సెంట్లు ఇస్తుంటారు. ఇంకా 60 సెంట్లు ఎక్కాల. అది డీకే అనే లెక్కలో
ఎకరా 89 సెంట్లు ఉందిగా.
అది డీసీ కింద వచ్చింది, డీసీ కింద ఉందని చెప్తున్నారు.
తాత వెంకటేశ్వరరావు
మా తమ్ముడు.
మీ పేరా? మీదంతా ఎకరా ఎన్ని ఎకరాలు? 200 ఎకరాలు, ఎకరా 89 సెంట్లే ఉంది.
సర్వేలో అయ్యే సార్ ప్రాబ్లమ్స్. మెయిన్ సమస్య అదే సార్. కైతేపల్లి సురేష్, కైతేపల్లి సురేష్ గారు, కైతేపల్లి శ్రీనివాస్. లేడీస్ డెత్ కేసులు వచ్చినాయి కానీ రాలేదు. ఏం చేస్తాం సార్?